ఇది కూడా గ్రే కలరేనండి ఇది. హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha boutique designer studio. Welcome back to my channel. ఇవాళ మనం అన్ని డ్రెస్ మెటీరియల్స్ చూద్దామండి. కొంచెం ప్రీమియం రేంజ్లోవే చూద్దాం డ్రెస్ మెటీరియల్స్. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి ఆర్గంజా డ్రెస్సెస్ అండి. ఇవి ఆర్గంజా కూడా సాఫ్ట్ ఆర్గంజా వస్తుంది. మొత్తం మీకు వర్క్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇది పార్టీస్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటుందండి ఇది. దీనిది దుపట్టా కూడా చాలా పెద్దగా ఇచ్చారు చూడండి. ఇది దుపట్టా వస్తుంది. ఇది డ్రెస్ అండి. డ్రెస్ కూడా మీకు చాలా హైట్ ఉంటుందండి. పొడవు ఉండే వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. వెడల్పు కూడా చాలా ఉంది. ప్యాంటు కూడా వస్తుందండి. మనం కావాలనుకుంటే దీనిని లైనింగ్గా యూస్ చేసుకొని ప్యాంటు కాంట్రాస్ట్ అయినా వేసుకోవచ్చు. కానీ వీళ్ళైతే సెల్ఫ్ ఇచ్చారండి. మంచి క్వాలిటీ, చాలా బాగుందండి. లావెండర్ షేడ్, కొంచెం అది డిసెంబరం కలర్ అంటారు కదండి, ఆ కలర్ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఈ డ్రెస్సెస్ ప్రైస్ వచ్చేసి 5500 అండి. సేమ్ అదే డిజైన్లోనే ఒక కలర్ అండి, మంచి మస్టర్డ్ ఎల్లో. ఇది చాలా బాగుంది. ఎల్లో, మ్యాంగో ఎల్లో కదా. కింద కొంచెం బంచ్లాగా బార్డర్కి ఇచ్చారండి ఇది. పైనంతా ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లవర్ కూడా మంచి కలర్ వచ్చాయండి. ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా చాలా పొడవు ఇచ్చారు చూడండి, బాగుంది దుపట్టా పొడవు. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది ప్యాంట్ అండి, ఎల్లో. ఇవన్నీ సెల్ఫే వస్తాయండి. కొంచెం ప్రీమియం రేంజ్లో వచ్చాయి కదా. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫాలింగ్ ఆర్గంజా అంటారు ఇది. నెక్స్ట్ కలర్ గ్రే కలర్ అండి. ఇది గ్రే కూడా మంచి కలర్, కొంచెం డార్క్ గ్రేనే ఉంది ఇది. పేస్టల్ షేడ్ అండి. ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ పేస్టల్లోనే ఎక్కువ వచ్చాయి. దీంట్లో ఏమో బార్డర్కి కొంచెం కలర్ వేరేది, థ్రెడ్స్ వేరేది ఇచ్చారు. పైనంతా మీకు చిన్న చిన్నగా సెల్ఫ్లో వచ్చిందండి. దుపట్టా కూడా బాగుంది చూడండి, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి. 5500 అండి. ఇది స్కై బ్లూ కలర్ అండి. ఇది సేమ్ ఇందాక మీకు చూపించిన ఇంకొకటి చూపించాను కదా, అందులోని గ్రే కలర్లోనే ఇది sky blue colour. All over మీకు థ్రెడ్ వర్క్ వచ్చింది చున్నీకి మొత్తము. ఇక్కడేమో స్కాల్ఫ్ లాగా వచ్చిందండి, సాఫ్ట్ ఆర్గంజా. కిందేమో వర్క్ వచ్చింది చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ లాగా. 5500. ఇది కూడా గ్రే కలరేనండి. ఇది కొంచెం ఏంటంటే పైన బాడీలో కూడా ఫ్లవర్స్ వచ్చాయి చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
థ్రెడ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి కలర్స్. ఇది దుపట్టా వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా మీకు అన్నిటికీ మాత్రం ఇదిగోండి ఇది సెట్ వస్తుంది అనమాట. ప్యాంటు కూడా వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. 5500 అండి ఇది డ్రెస్ కూడా. ఇది మ్యాంగో ఎల్లో అండి. ఇది కూడా ఇంకొక కలర్. ఇది కింద బార్డర్ వచ్చింది, చున్నీ మొత్తం వర్క్ వచ్చింది, స్కాల్ఫ్ వచ్చింది. అన్ని ప్రీమియం రేంజ్ అండి, చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. వీటన్నిటికీ ప్లెయిన్ వస్తుందండి ప్యాంటు. ఇది నెక్స్ట్ ఇంకో కలరు, గచ్చకాయ కలర్ ఏదో అంటారు కదండి, పేస్టల్ షేడ్ అలా వచ్చింది. ప్యూర్ సాఫ్ట్ ఆర్గంజాలో వచ్చిందండి ఇది కూడా. ఆల్ ఓవరు టాప్ కూడా మీకు స్మాల్ థ్రెడ్ వర్క్ వచ్చింది, కిందేమో బార్డర్ వచ్చింది. చున్నీకి కూడా చూడండి చాలా బాగా ఇచ్చాడు వర్క్. బార్డర్లో ఏమో 2 స్కాల్ఫ్ వచ్చింది. చాలా పెద్దగా ఉన్నాయండి చున్నీస్ కూడా. ఇది నేను ఫోల్డ్ చేశాను కానీ హైట్ మీకు ఎంత హైట్ కావాలన్నా వస్తుందండి ఇలా ఆల్మోస్ట్ డ్రెస్. ఇది లైట్ లెమన్ ఎల్లో అండి. ఇది దీని మీద కూడా ఫ్లవర్ డిజైన్ బాగా కనిపిస్తుంది చూడండి. బార్డర్కి వర్క్ వస్తుంది. టాప్ మీద కూడా మీకు మిడిల్ అంతా వర్క్ వచ్చింది. 2 సైడ్స్ చున్నీకి కూడా వచ్చిందండి. చాలా పెద్దగా ఇచ్చారు చున్నీస్ కూడా మీకు. ఇవన్నీ సాఫ్ట్ ఆర్గంజా మీద వర్క్స్ అండి. 5000. ఇది లైట్ సీ గ్రీన్ కలర్ అండి. ఇది దీనికి కూడా బార్డర్ వచ్చింది మీకు. 2 లైన్స్ బార్డర్ థ్రెడ్ వర్క్తో ఇచ్చాడు. మిడిల్ అంతా థ్రెడ్ వర్క్ సెల్ఫ్ ఇచ్చారు. బార్డర్కి ఏమో చున్నీకి స్కాల్ఫ్ వచ్చి 2 సైడ్స్ వర్క్ వచ్చింది చూడండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ప్యాంట్ మాత్రం సెల్ఫ్ ప్లెయిన్ వస్తుందండి. ఇవి ప్యూర్ షిఫాన్ డ్రెస్సెస్ అండి ఇవి. ఇది శారీస్ కూడా వస్తాయి అన్నమాట ఇది, ఎందుకంటే మొత్తం బెనారస్ జార్జెట్ అంటారు కదా, అలా ప్యూర్ జార్జెట్ అండి ఇది. ఇది టాప్ వస్తుంది, ఇది మొత్తం దుపట్టా వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ ప్యాంట్ వస్తుందండి. మొత్తం హ్యాండ్లూమ్ ఐటము, క్వాలిటీ అయితే మీకు చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఎక్కువ ప్రీమియం రేంజ్ అనండి. ఇవి 8500 అండి ఈ డ్రెస్ వచ్చేసి. ఇందులో ప్రజెంట్ అయితే 2 కలర్సే ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి పింక్, ఇది రాణి పింక్ అంటారు కదా. కాంట్రాస్ట్ ఏమో మెజంతా సారీ మస్టర్డ్ ఎల్లో వచ్చింది. ప్యాంటు సేమ్ కొంచెం కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఇవి మీకు కావాలంటే కూడా కలర్స్ తెప్పిస్తానండి. కాకపోతే ఇవి కొంచెం బాగా కాస్ట్ పెరిగాయండి. రేటు హ్యాండ్లూమ్ ఐటమ్ కదా, కొంచెం పెరిగిందండి రేటు. 8500 అండి. ఇది ప్యూర్ టాప్ ఏమో ప్యూర్ చందేరీలో వచ్చిందండి. అదే కొంచెం రా సిల్క్ అలా వచ్చింది. మళ్ళీ ఇది వీ నెక్లో వచ్చిందండి. మీకు ఇది నెక్ కనుక పెద్దది అనుకుంటే ఇక్కడ కూడా మనం స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు ఇవి కొంచెం అన్నీ మనం సెట్ చేసుకోవచ్చు. ఇది చున్నీ అయితే ఆర్గంజా వచ్చిందండి, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. చున్నీ కూడా చాలా పెద్దగా ఉందండి, మంచి పీచ్ కలర్లో వచ్చింది.
ప్యాంట్ కూడా ఇదిగోండి, ఇది సెల్ఫ్ వస్తుంది అనమాట. అంతే, లైట్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇవన్నీ మీకు దీని ప్రైస్ వచ్చి 4200. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ఉల్లిపొట్టు కలర్ అంటారు కదండి. అన్ని పేస్టల్ షేడ్సే, చాలా బాగా వచ్చాయండి. మంచి కలర్ కాంబినేషన్. ఇందులోనే ఇంకొక కలర్ అండి, లెమన్ ఎల్లో. ఇది సెమీ స్టిచ్డ్ అండి ఇవన్నీ కూడాని. ఇది దుపట్టా వస్తుంది, ఇది టాపు, ఇది ప్యాంట్ అండి. ఇది చిన్న చిన్న పార్టీస్కి కూడా చాలా బాగుంటాయండి, క్లాస్గా ఉంటాయి శారీస్. ఇది కూడా చందేరి డ్రెస్ అండి. ఇది ఇలా నెక్ పార్ట్ వస్తుంది. దుపట్టా మాత్రం మీకు మంచి ఫ్లోరల్లో వచ్చిందండి. దీనికి మళ్ళీ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మీకు ఇది. దీని ప్రైస్ వచ్చి 2800 అండి. ఇందులో కూడా ఇంకొక కలరే ఉందండి, యాక్చువల్గా అయిపోయాయి, ఇందులో చూపిస్తాను. అందులోనే ఇంకొక కలర్ అండి, ఇది పీచ్ కలర్ వచ్చింది. నెక్ పార్ట్ వచ్చింది, ఫ్లోరల్ చున్నీ దుపట్టా వచ్చింది, ప్యాంట్ ప్లెయిన్ వస్తుందండి. ఇది సాఫ్ట్గా ఉందో మెటీరియల్ కూడా. 2800. ఇందులో ప్రజెంట్ సింగిల్ పీస్ ఉందండి. మీకు కావాలంటే ఇందులో బ్లాక్ వచ్చింది, ఈ కలరే వచ్చింది, ఎక్కువ రాలేదు, బ్లాక్ అయిపోయింది. ఇందులో క్రీమ్ కలర్ ఉంది. దుపట్టా చూడండి ఎంత బాగుందో. మొత్తం మీకు దుపట్టా కూడా వర్క్ వచ్చింది, ఇక్కడ అంతా కూడా లేస్ వచ్చింది, ఆర్గంజా దుపట్టా ఇచ్చారు. ఇది వచ్చేసి టాప్ అండి. ఇది కింద ఇలా వర్క్ వచ్చింది. ఇది హ్యాండ్స్కి వస్తుందండి దుపట్టాకి, ఇది మొత్తం హ్యాండ్స్ ఇస్తారు. ప్యాంట్కి కూడా ఇదిగోండి, ఇది వైట్ ప్యాంట్ వచ్చింది. ప్యాంట్ స్ట్రైట్ ప్యాంట్ అయినా కుట్టించుకోవచ్చు. కింద ప్యాంటుకి కూడా ఇలా లేసు ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి, పార్టీ వేర్ ఉంటుంది ఇది కూడా మీకు. దీని ప్రైస్ వచ్చి 4500. ఇది కూడా ప్రజెంట్ సింగిల్ పీస్ ఉందండి, మంచి మస్టర్డ్ ఎల్లో. ఈ వర్క్ నెక్కు వచ్చిన వర్క్ మొత్తం హ్యాండ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ వచ్చింది. దుపట్టా ఆర్గంజా వచ్చింది, ఆర్గంజా మీద కూడా స్మాల్ వర్క్ వచ్చిందండి. ఇక్కడ బార్డర్లో స్కాల్ఫ్ ఇచ్చారు. ప్యాంటు ఇదిగోండి, ఇది ప్యాంటు ఫ్యాబ్రిక్ మాత్రం మీకు ప్యూర్ క్రేపు వచ్చిందండి, చాలా బాగుంది మెటీరియల్. దీని ప్రైస్ వచ్చి కూడా మీకు 5500 పడుతుందండి, ఎందుకంటే మొత్తం వర్క్ ఎక్కువ ఉంది కదా. సింగిల్ పీస్ ఉందండి. ఇందులో కూడా 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి ఇవి. ఇది టాప్ ఏమో ప్యూర్ చందేరి ఇస్తారు, నెక్ పార్ట్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికి కింద బార్డర్ కూడా వస్తుందండి. దుపట్టా వచ్చి కోటా ఇచ్చారండి. కోటాలో కూడా ఫ్లోరల్ వచ్చింది. కాంబినేషన్ క్రీమ్ కలర్ వచ్చి దుపట్టా వచ్చి మంచి గ్రే కలర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి 2500 అండి. ప్యాంట్ వచ్చేసి ఇదిగోండి కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుంది. ఇందాక చూపించిన దాంట్లోని నెక్స్ట్ ఇంకొక కలర్ అండి ఇది. బాడీ ఏమో మీకు క్రీమ్ కలర్ వచ్చి క్రీమ్ కలర్ మీద సీ గ్రీన్ వచ్చింది, నెక్ పార్ట్ వచ్చింది. దుపట్టా ఏమో కోటా దుపట్టా ఫ్లోరల్ వచ్చిందండి. బాగుంది కలర్ కాంబినేషన్.
ప్యాంట్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మీకు. ఇది 2500 అండి. మీకు మా డ్రెస్సులు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుందండి. మళ్ళీ కొంచెం తక్కువ రేంజ్ డ్రెస్సెస్ కూడా చాలా ఉన్నాయండి. ఆ వీడియోతో ఇంక మళ్ళీ మీ ముందు ఉంటానండి. Thank you.